అందరికీ నమస్కారం. పత్రీజీ జన్మదినం సందర్భంగా Rural Masters with Patriji అనే అద్భుతమైన కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు అడిగొప్పలకు చెందిన రాజ్యలక్ష్మి మేడం, హనుమంతరావు గారు. సో మేడం పిఎంసికి పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్. అంతేకాకుండా లుంబిని పిరమిడ్ అయిన ఒక అద్భుతమైన పిరమిడ్ని అడిగొప్పలలో నిర్మించుకున్నారు. దాంట్లో ఈ మాస్టర్స్ ఇద్దరు వన్ ఆఫ్ the trustee మెంబర్స్గా కూడా ఉన్నారు. సో వారి ద్వారా వారి యొక్క ధ్యాన పరిచయాన్ని, మరి పత్రీజీతో వారికి ఉన్న సాన్నిహిత్యాన్ని, వారి లుంబిని పిరమిడ్ యొక్క నిర్మాణాన్ని వారి మాటల్లోనే స్వయంగా తెలుసుకుందాం. నమస్తే మేడం. నమస్తే సార్. చాలా సంతోషంగా ఉంది మీ ఇద్దరి దంపతులని ఈరోజు పత్రీజీ జన్మదినం సందర్భంగా ఇంటర్వ్యూ చేయడం చాలా హ్యాపీగా ఉంది. మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
ముందుగా నేను ఈరోజు ఇలా అంటే PMC channel ముందు ఒక ఇంటర్వ్యూ ఇచ్చే విధంగా కూర్చున్నాను అంటే ముందు ఇదంతా కూడా ఏంటంటే పత్రీజీ గారి చలవే. అందుకని ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఆత్మ ప్రణామాలు కూడా తెలుపుకుంటున్నాను. నాకు 2011 ధ్యాన పరిచయం. కాకపోతే అప్పుడు ధ్యానం అంటే అంత అవగాహన లేదు. కానీ సజ్జన సాంగత్యం అంటే ఇష్టం ఉండేది. ఎందుకంటే ఎన్నో మంచి మంచి విషయాలు చెప్తూ ఉండేవాళ్ళు. అవి చాలా అద్భుతంగా ఆనందాన్ని ఇచ్చేవి. అందుకని వెళ్తూ ఉండేదాన్ని, అక్కడ ధ్యానం చేసేదాన్ని. కానీ అలా కొన్ని ఒక 3-4 సంవత్సరాలు అలా జరిగింది. తర్వాత 2015 అంటే ఏదైతే మనము పొందుతున్నామో అది మన వరకే కాదు. ఎందుకంటే పత్రిసార్ అప్పుడు స్పీచ్లు వెళ్ళిన ప్రతి చోట మాస్టర్స్ క్లాస్ చెప్తూ ఉండేవాళ్ళు. దాంట్లో ఏంటంటే పత్రీజీ గారు చెప్పినవన్నీ ఎన్నో కొటేషన్స్ అవన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. దాంట్లో ఏంటంటే దాచుకుంటే దోచుకోబడుతుంది, పంచితే పెంచబడుతుంది. అంటే అప్పుడు ఏదైనా సరే అది పంచాలి అంటే పంచాలి అంటే అప్పుడు దానికి ఒక ప్లేస్ కావాలి. అందుకని ముందుగా 2015 అడిగొప్పల పిరమిడ్ ధ్యాన మందిరం పేరు మీద, కేర్ సెంటర్ పేరు మీద ఒక చిన్న ఇల్లు తీసుకుని ముందుగా కేర్ సెంటర్ ప్రారంభించాము. ప్రారంభించాక అది అద్భుతంగా అలా అంటే అప్పుడు మేము ధ్యానంలోకి వచ్చిన మొదట్లో అంటే అందరికీ కూడా ధ్యానం అంటే ఏంటంటే ఒక అవగాహన అనేది సరిగ్గా ఉండేది కాదు. అందుకని ఏంటంటే పెద్దవాళ్ళు, బాధ్యతలు అయిపోయిన వాళ్ళు ఏదో ప్రశాంతత కోసం చేసేది.
అంతేకాని ఇంక అంతకు మించి దాని గురించి ఏం తెలియదు. అలా ఆలోచించేవాళ్ళు. అందుకని ఏంటంటే పిల్లలు కానీ కొద్దిగా చిన్న పెద్దవాళ్ళు కానీ అట్లా వచ్చేవాళ్ళు, యంగ్స్టర్స్ వాళ్ళు వచ్చేవాళ్ళు కాదనమాట. అలాగే ఇంటి దగ్గర వాళ్ళు కూడా పంపించేవాళ్ళు కాదు తల్లిదండ్రులు కూడా. అందుకని చెప్పేసి పెద్దవాళ్ళు వచ్చేవాళ్ళు ఎక్కువగా. అలా వచ్చేవాళ్ళు. రావటం వల్ల ఏంటంటే ఇంక వాళ్ళతోనే ముందు కేర్ సెంటర్ మొదలుపెట్టాము. మొదలుపెట్టి ఇప్పుడు దీంట్లో ఏంటంటే మా వారు హనుమంతరావు గారు, అలాగే బుజ్జి గారని ఉన్నారు. కాకపోతే ఆయన పేరు వెంకటేశ్వర్లు, ఆ సారు, వీళ్ళందరూ కలిసి ముందు కేర్ సెంటర్ ప్రారంభించాము. అయితే దీంట్లో కీలక పాత్రధారి రమణ మేడం అని ఉన్నారు. ఆ మేడం వాళ్ళ అమ్మగారిది అడిగొప్పల. అంటే పత్రి సార్ చెప్తారు, అంటే మనం ధ్యానం చేసామంటే ముందు మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి నేర్పించాలి, అలాగే అత్తవారి రెండు ఊళ్ళు మనం ధ్యానమయం చేయాలి. ఆ ఉద్దేశంతో ఆ మేడం కూడా అట్లా మాకు సహకరించారు. అద్భుతంగా కేర్ సెంటర్ ఏర్పాటు జరగటం, ధ్యానము రావటము, రోజు సజ్జన సాంగత్యం.
సో ధ్యానము వచ్చింది, కేర్ సెంటర్ ప్రారంభించారు, సజ్జన సాంగత్యం చేస్తున్నారు.
అవును అవును.
సార్, మరి మీకు ధ్యానం ఎలా పరిచయం అయింది? పత్రీజీ మీ జీవితంలోకి ఎలా వచ్చారు?
అవును, ఫస్ట్ నాకు మెడికల్ షాప్ ఉండేది. దాని ద్వారా అందరూ వస్తూ పోతుండేవారు. గుళ్ళోకి ధ్యానం అని కార్యక్రమం వచ్చింది. అక్కడికి పోయి మేము కూర్చొని బండి శ్రీనివాస్ గారు మీటింగ్ చెప్తున్నారు. ఈయన అలా అద్భుతంగా ఉంది, ఇదే నాకు చాలా ఫస్ట్గా అందింది. ఆ తర్వాత సారు మాచర్లో పిరమిడ్ ఓపెన్ కోసం వచ్చారు. వస్తే అక్కడ బహిరంగ సభ జరిగితే అక్కడికి వెళ్ళాం. వెళ్తే ఫస్ట్ సారు సాగర్ నుంచి వస్తూ చాలా చెమట పట్టి ఉండి, అయినా ఎర్రటెండ అనమాట మే నెలలో చాలా వచ్చి ఫస్ట్ దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచమన్నా ఉట్టి మాట అలా పద్యం పడి ఎప్పుడైతే దాంట్లో నేను ఇంకా రియలైజ్ అయిపోయా, ఓహో ఇదే నాకు మొదటగా అందినటువంటి ఆయన వాక్యం. అలా అద్భుతంగా నాకు నేనే గురువు అన్ని రకాలుగా అనుకొని ఇంకా ఫస్ట్ ఆయన యొక్క పరిచయం అలా అయింది. ఆ తర్వాత ఎన్ని కార్యక్రమం జరుగుతుంది, ఎక్కడికి వచ్చినా ఆయన్ని కలిసి అద్భుతమైనటువంటి శక్తిని తీసుకొని అందరికీ ఈ శక్తి ధ్యానం చేసి అందించాలి, మళ్ళా తను తెలుసుకోవాలి, అందరికీ పంచాలి. అలా ఎన్నో రకాలైన కార్యక్రమాలకి వెళ్ళాను. 2011 వైజాగ్లో జరిగింది. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఎన్నో రకాల చూసి అసలు ఇక్కడ సామాన్య మానవులుగా ఉండి ఇలా జరుగుద్ది అనుకున్నాయి. అసలు సాక్షాత్ దేవతలు చేసే కార్యక్రమంలాగా చేశారు అక్కడ. నేను నాకు స్టన్ అయిపోయా, ఇది ఎక్కడ పెట్టిన టిఫను, ఎన్ని రకాల టిఫను అలా పెట్టాడంటే ఏదో ఉంది ఇదా అని అలా చాలా బాగుందన్నమాట. ఇంకా ఇది మనకి కావాల్సిందని అట్లా 2011 అమరావతి జరిగింది. అక్కడికి వెళ్ళలేకపోయినా 12 వెళ్ళాను. ఇంకా కడ్తాల్, అక్కడి నుంచి ప్రతి సంవత్సరం కడ్తాల్ వెళ్తూ ఆయన సాంగత్యంలో ఉంటూ అద్భుతంగా జరిగింది.
సో మేడం, మీరు అంటే ఫస్ట్ టైం సార్ని ఎక్కడ చూశారు, అసలు ఏమనిపించింది చూసినప్పుడు?
ఫస్ట్ టైం శివరాత్రికి కడతాలు వెళ్ళాము. అంటే అప్పుడు అది పిరమిడ్ నిర్మాణం జరుగుతుంది. అక్కడ కలిశాను. కాకపోతే అప్పుడు మనకి గురువు అంటే, ధ్యానం అంటే అంత అవగాహన లేదు కాబట్టి అప్పుడు ఆ గురువు యొక్క విలువ అనేది, ఆయన అనుభూతి అనేది అంతగా పొందలేకపోయాను. తర్వాత మళ్ళీ కేర్ సెంటర్ పెట్టాక మన కారం పొడి ముందు దాచేపల్లి వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ కలిసాము. కలిసినప్పుడు అక్కడ అడిగారు, ఓకే అడిగొప్పల మాస్టర్స్ సార్ అని పరిచయం చేశారు. చేసినప్పుడు కారు ఎక్కారు, వెళ్తున్నారు. వెళ్ళే ముందు అడిగారనమాట, ఏ ఊరని. అడిగొప్పల అన్న అనమాట. 4 సార్లు నా చేత పలికించి 5వసారి గొప్పలేలే అనుకుంటూ వెళ్ళారనమాట. అప్పుడు అనుకున్నా అనమాట, అంటే ఎందుకంటే మనము ఏముంది ఇందులో అనుకుంటే ఏమీ ఉండదు, కానీ నిజంగా దాంట్లో గురువు మాటలో
అంటే అందులో అంతరార్థం ఏముంది అని వెతికారు మీరు.
అంతరార్థం ఏముందని వెతికాను. వెతకడం వల్ల నాకు మార్గం దొరికింది. అంటే ఇక్కడ గురువు మార్గదర్శనం అనేది రకరకాలుగా ఉంటుంది. అవన్నీ మనం అవగాహన చేసుకోవాలి. అప్పుడే మనము ఆయన ఏదైతే చూపిస్తున్నారో ఆ మార్గాన్ని మనము గమనించగలుగుతాము. దాంట్లో అద్భుతంగా మనం ముందుకెళ్ళగలుగుతాం. అది నేను అక్కడ తెలుసుకున్నాను. తెలుసుకొని ఓకే ఆయన చెప్పింది అంటే పేర్లో ఉంది కానీ అది మనకి చేతల్లో కూడా రావాలి అనేది ఇంకా సాధన పెంచుకోవాలి. అలాగే ఇంకా ధ్యాన ప్రచారం ఇవన్నీ చేయాలి, అందరికీ పంచాలనేది అర్థమైంది. ఆ క్షణం నుంచి ఇంకా ఎక్కువగా సాధన చేయడం ఇవన్నీ చేశాను. అలా చేస్తూ చేస్తూ ఇంకా ర్యాలీస్, శాకాహార ర్యాలీస్ జరిగేవి. అది జరిగితే ప్రతి ఒక్క అన్ని చోట్లకు వెళ్ళాము. అలా చేస్తూ అంటే ధ్యాన ప్రచారము, శాకాహార ప్రచారము, పత్రి సార్ ఎక్కడికి వస్తున్నారంటే అక్కడికి వెళ్ళటము, సార్ స్పీచెస్ వినటము, మళ్ళీ అలా రియలైజ్ అవుతూ నన్ను నేను తెలుసుకుంటూ, అంటే ఒక రాయిగా ఉన్నదాన్ని శిల్పంగా మలుచుకోవాలి. ఆ మలుచుకోవడానికి ఎక్కడికి వస్తే అక్కడికి వెళ్ళాను. గురుగారు ఎక్కడికి వస్తే అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన ప్రతిసారి నన్ను నేను చెక్కుకుంటూ అద్భుతమైన శిల్పంగా ఈరోజు ఇలా మీ ముందు కూర్చున్నాను.
బాగుంది మేడం. అయితే మీరు ఇందాక అన్నారు సారు గొప్పేలే అన్నారు, అంటే దాని నుండి మీరు ఏం నేర్చుకున్నారు, మీ లుంబిని పిరమిడ్ ఎలా నిర్మించుకున్నారు?
అది తర్వాత ముందు అప్పుడు కేర్ సెంటర్ పెట్టాము కానీ నామం అంతకుముందు కేర్ సెంటర్ కూడా లేదు. సార్ ఎప్పుడైతే అన్నారో అప్పుడు కేర్ సెంటరు ఇంకా దాన్ని ఇంకా బాగా డెవలప్మెంట్ చేయటము, ఎక్కువగా ధ్యానం అంటే అప్పుడు 50 మంది దాకా ధ్యానులు తయారు అక్కడికి రావటము, వాళ్ళందరితో ఎక్కడికైనా కార్యక్రమాలకు వెళ్ళటం అలా జరిగింది. ఇంకా తర్వాత మళ్ళీ కారంపూడి కలిసాము. సార్ కారంపూడి వస్తే అక్కడ అడిగొప్పల రండి సార్, ఇలా కేర్ సెంటర్ ఉంది, 50 మంది మాస్టర్స్ ఉన్నామని చెప్పాను. చెప్పగానే సార్ ఒకటే అడిగారు, పిరమిడ్ ఉందా అన్నారు. అంటే లేదు సార్ అన్నాను. అయితే పిరమిడ్ కట్టి వస్తానన్నారు. అంటే అప్పుడు ఓకే అలాగే పిరమిడ్ కట్టాకనే నేను మిమ్మల్ని అడిగొప్పలు తీసుకెళ్తాను సార్ అన్నాను. అంతేనా అన్నారు. అంతే సార్ అన్నాను. అయితే వెంటనే సారు ముందే మనకి బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఏంటంటే శంకుస్థాపనకేమో మేడం వస్తారు, పిరమిడ్ ఓపెనింగ్కి ఏమో నేను వస్తానని చెప్పేసి అన్నాను అనమాట. ఓకే సార్ అన్నాను అనమాట. అంటే అట్లా అక్కడ కూడా అంటే ఇక్కడ ప్రతి ఒక్కరిలో అంటే వీళ్ళు ఎదగటానికి ఎలా మాట్లాడితే ఏం చెప్తే వాళ్ళలో ఉన్న ఎనర్జీని ఎలా తట్టి లేపాలనేది మా అద్భుతంగా పత్రీజీ గారికి తెలిసినంతగా ఎవరికీ తెలియదు. అంత అద్భుతంగా తెలుస్తుంది ఆయనకి. అలాగే మనకు కూడా అంతగా స్మూత్గా తెలియజేస్తారు. ఆ విషయంలో మాత్రం చాలా మనం అదృష్టవంతులం అనమాట. మళ్ళీ ఇంకా అందరూ అంటూ ఉంటారు, అంటే ఒక బుద్ధుడు వీళ్ళందరూ అంటే వస్తూ ఉంటారు పోతూ ఉంటారు అంటారు. కానీ నిజంగా ఏంటంటే పత్రీజీ లాంటి వాళ్ళు ఇక ముందు రారు, రాలేరు కూడా. ఎందుకంటే అంతగా మొత్తం ఆయన దగ్గర ఉన్న జ్ఞానాన్ని, సమస్త జ్ఞానాన్ని అంతా కూడా మనకు అందించారు. అందించడం ఇవాళ ఈ మూమెంట్ ఇలా నడుస్తుందంటే అది మనం పరిపూర్ణంగా తీసుకోబట్టే మనం ఇలా అంత అద్భుతంగా ప్రతి ఒక్క చోట చేయగలుగుతున్నాము.
సో మరి మీ పిరమిడ్ నిర్మాణం పూర్తయిన తర్వాత పత్రీజీ రావడం జరిగిందా?
జరిగింది మేడం.
ఎందుకంటే సార్ మీకు ప్రామిస్ చేశారు కదా.
అవును, చేశారు. అయితే పిరమిడ్ అంతా పూర్తయ్యాక పిలుద్దాం అనుకున్నాము. కానీ ఇక్కడ గురువులకి అన్నీ తెలుసు వాళ్ళకి ముందే. ఓకే, ఆయన సార్ సమయం అయిపోతుందని, అంటే సమయం అయిపోతుందంటే ఆయన వచ్చిన పని అయిపోతుంది. అందుకని నేనేమైతే వాగ్దానాలు చేశానో అవన్నీ తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో సారు చెప్పారనమాట. ఇట్లా అడిగొప్పల పిరమిడ్ని వస్తున్నాను, అక్కడ మాస్టర్లందరినీ కలవాలి, పిరమిడ్ని చూడాలి అన్నారు. ఓకే అని చెప్పేసి మేము అప్పటికప్పుడు అంటే ఇక్కడ మనము పత్రిసారుగా వస్తుంటే ఈ రోజుకి వచ్చేటప్పటికి మనం ఏంటంటే ఒక కొన్ని రోజుల ముందు పాంప్లెట్లు పంచడం ఇవన్నీ జరిగేవి.
గురువు వస్తున్నారు అంటే మరి అందరికీ తెలియాలి, ఇన్విటేషన్ అన్నీ ఉంటాయి.
అది ముందు ఒక ప్రచారం లాంటిది జరిగేది. కానీ మాకు సడన్గా మధ్యాహ్నం పూట చెప్పారు. అది చెప్పిన దగ్గర నుంచి అంటే మనము ప్రత్యేకంగా మనకి ఏ పాంప్లెట్ ఏం అవసరం లేదు, మన శక్తి మన యొక్క సంకల్పమే అది స్ప్రెడ్ అవుతుంది అనమాట, అంతా విస్తరించింది అనమాట. అది మాకు బాగా అనుభవపూర్వకంగా పత్రి సార్ వచ్చిన రోజు ఆ పిరమిడ్ మొత్తం కూడా ఏంటంటే 400 మంది దాకా వచ్చారు. పిరమిడ్ మొత్తం నిండిపోయింది. బయట కూడా చాలామంది నిలబడ్డారనమాట. అప్పుడు సార్ వచ్చారు. ఆయన అమూల్యమైన సమయాన్ని మనం వినియోగించుకోవాలనే ఉద్దేశంతో సార్ రాగానే అందరినీ మెడిటేషన్లో కూర్చోబెట్టి పత్రి సార్ గంట సేపు ఉన్నారు. అద్భుతంగా మెసేజ్ ఇచ్చారు మాకు. అక్కడ ఏంటంటే గురువు ఎప్పుడు కూడా మనము దేవుడు భగవంతుడు మనకు అందరికీ తెలుసు, కానీ భగవంతుడికి నేను తెలుసా అనే ఉద్దేశంతో ఇక్కడ గురువు కూడా ఏంటంటే గురువుకి అందరు తెలుసు, కానీ గురువు దృష్టిలో నేను ఉండాలి. అది ఉండాలి అంటే ఏంటంటే ఎలా ఉండాలి, ఏం చేస్తే ఉంటాము అనేది ఇవన్నీ కూడా ఏంటంటే పత్రిసార్ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి నేను నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఆ విధంగా అన్నీ చేసుకుంటూ అద్భుతంగా ఇంకా ఈరోజు ఇలా ఆనందంగా జీవిస్తున్నాము. పిరమిడ్ కూడా అద్భుతంగా, అంటే ఇక్కడ ప్రతి ఒక్కరు మన వాస్తవానికి మనమే సృష్టికర్తలు. అలాగే ఏదైనా మన చేతులతో మనం నిర్మించుకున్నప్పుడు దాని శక్తి ఎలా ఉంటుంది అనేది ఇక్కడ పత్రిసార్ దగ్గరకు వచ్చాక తెలుసుకున్నాము. అందుకని ఏంటి అక్కడ ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే అన్ని మాస్టర్స్ అందరం కలిసి వర్కర్స్తో కలిసి అందరం కలిసి కలిసి ఉంటే కలదు సుఖమల ఆ అట్లా ఆ సంకల్పంతో చేసుకున్నాము.
అద్భుతమైన పిరమిడ్ని నిర్మించుకున్నారు. సో సార్ రావడం కూడా మీకు చాలా హ్యాపీగా ఉంది. సార్, మరి మీరు 18 ఆదర్శ సూత్రాల్లో కొన్ని ఉంటాయి. కర్మకాండాలు చేయకూడదు, నో డాక్టర్ నో మెడిసిన్, ఇలా శాకాహార విశిష్టత, ధ్యానం. అందులో మిమ్మల్ని ఏది మీకు ఎక్కువగా కనెక్ట్ అయింది పత్రి సార్ చెప్పింది, దానివల్ల మీరు ఏ నిర్ణయం తీసుకున్నారు?
ఏడోది పాయింట్ అది నో డాక్టర్ నో మెడిసిన్. మాత్రలు అనేది మింగకూడదు. మన ఆత్మశక్తితో మన శరీరాన్ని రక్షించుకుంటూ అద్భుతంగా జీవించాలి. మా ఊరు అనుకోకుండా సారు సతీష్ గారు పిరమిడ్ దగ్గరికి వెళ్తుంటే వచ్చాడు. వచ్చి మా ఊర్లో యాగంటి బుజ్జి అని ఉన్నాడు, అతను పిరమిడ్ కట్టాడు. అది ఓపెన్ టాప్ పిరమిడ్. అక్కడ కడితే సార్ని అనుకోకుండా అటు వెళ్తుంటే సార్ సార్ అని పిలిస్తే వచ్చాడు. వచ్చి ఇంకా కూర్చొని దాదాపు అనుకోకుండా జరిగిన అక్కడికి వందల మంది వచ్చారు. వచ్చి చూసి స్టన్ అయిపోయాడు, ఇక్కడ ఏదో ఉందని. ఇంకా అక్కడ ఆయన నన్ను మాట్లాడమంటే నాకేం మాట్లాడరాదు సార్, మీరే మాట్లాడండి సార్ అని మాట్లాడారు. నో మెడిసిన్ నో డాక్టర్ ఇదే చెప్తూ ఉన్నాడు.
పత్రి సార్ చెప్తూ ఉన్నారు.
10 నిమిషాలు అదే చెబుతాను, 10 నిమిషాలు చెప్పాడు. నాలో అసలుకి ఏంటిది, నేను మాత్రలు ఇస్తూ ఉన్నా, మరి సారు ఇలా చెప్తున్నాడు.
అంటే మీకు మాత్రలు ఇస్తున్నారు అంటే మీకు మెడికల్ షాప్ ఉందా సార్?
మెడికల్ షాప్ ఉంది నాకు, కొన్ని వ్యాపారాలు చేశా, మరి నాకు ఇది నిర్ణయించారు ఒక ఆయన నాకు జాతకం చూసి.
ఓకే.
సరే ఇలా అనుకున్నా. ఆ విధంగా మెడికల్ షాప్ నిర్వహిస్తున్న క్రమంలో తెలిసింది. సారు ఇప్పుడు కలిసి కూడా చేయి చేయి అంటాడు. అలా చేసుకుంటూ వచ్చేసాను.
మరి ఇది చెప్తుంటే నాలో అప్పటికే మరి కలిగింది, అసలు అమ్మకూడదు అని ఇంట్లో చెప్తుంటే పిల్లలు చిన్నోళ్ళు ఇట్లే తీస్తే ఎలా కుదురుద్ది అని అనుకుంటూ కొన్ని సంవత్సరాలు ఇలా ఈ రోజుకి నాకు అది మైండ్లోకి వచ్చి ఇంకా తీసేయడం జరుగుతుంది. అలా
అంటే మీరు అది నో డాక్టర్ నో మెడిసిన్ అనేది విని మీకున్న మెడికల్ షాప్ని తీసివేయాలని నిర్ణయం తీసుకున్నారా?
మా ఊర్లో అమ్మవారి దగ్గర పిరమిడ్ కట్టారు. ఆయన యాగంటి బుజ్జి అని ఆయన పొలంలో కడితే అక్కడికి తీసుకెళ్ళాలి ఓపెన్ కోసం. మరి అందరూ వచ్చారు, చూశారు. మరి ఆయన తీసుకెళ్ళాలంటే బాట చూపించాలంటే నేనే. మరి సార్ వాళ్ళు ఉన్నారు, కార్లు ఎక్కాలంటే అందరిని ఎక్కనేరు. సార్ ఏం చేశాడు, వచ్చిన దాకా ఉండి సార్ ఎక్కమంటేనే ఎక్కాలి. మరి సార్ ఏం చేసి వాడికేమ్మా ఎక్కు అని ఎక్కించి ఆయన మాచ నుంచి అడిగొప్ప దాకా తీసుకొచ్చి, సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, నేను ఆయనతో అదే ప్రయాణం చాలా అద్భుతంగా ఉంది. మా ఊరి దాకా తీసుకెళ్ళి ఎంతో ఆనందాన్ని పొందాను. అది నాకు అందరికీ అందియాలి అనేది తపన. అదే పంచితే పెంచబడుద్ది అనేది. ఇంకా ఎవరికైనా సరే వచ్చినా ఎవరిని మాత్రలు అవి కావాలి పెంచి వాడిని ఇబ్బంది పెట్టడం మనకు జరగదు. ఎంతో వచ్చినా 10 రూపాయలతోనే రోగం తగ్గించి అన్ని రకాలు చెప్పి అలా పంపిస్తాం.
సో మేడం, మీరు మీ జీవితంలో ఎప్పుడైనా సమస్యలు, ఛాలెంజెస్ ఏదైనా అవ్వనివ్వండి ఎదుర్కొన్నప్పుడు పత్రి సార్ నుండి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ, అది సార్ బుక్ రూపంలో అయినా సార్ మెసేజ్ రూపంలో అయినా తీసుకోవడం జరిగిందా?
జరిగింది మేడం. అంటే ఒకసారి అంటే ఇక్కడ అంటే ఫస్ట్ నుంచి నాకు బుక్స్ చదివే అలవాటు ఉంది. ఈ మాధ్యమంలో ఏంటంటే సామాజిక సమస్యలకు సంబంధించి ఇవన్నీ ఎలా ఫేస్ చేయాలి, ఎలా ఎదుర్కోవాలి అనేది ఉండేది. అప్పుడు నాకు ఈ ధ్యానం వల్ల మార్గం దొరికింది. కానీ దాంట్లో కూడా ఇంకా ఇంకా అంటే మనం ఏమైనా చేయగలము, ఒక సగటు స్త్రీగా అనేది కాకుండా దీంట్లో అంచెలంచెలుగా ఎలా ఎదగవచ్చో పత్రి సార్ ఎప్పటికప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కూడా ఎన్నో రకాలుగా నాకు మార్గదర్శనం చేస్తూ ఉన్నారు, ఇప్పటికీ చేస్తూ ఉన్నారు. ఎప్పటికైనా ఏ వర్క్ అయినా నేను చేస్తున్నానంటే ఇక్కడ నేను చేయట్లేదు, చేయించబడుతున్నాను అంతే. అలా ఎన్నో రకాలుగా నాకు ఇస్తూ ఉన్నారు. అలా పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా మన ఎలక్షన్లో నిలబడ్డాను, మాచర్ల నియోజకవర్గానికి నిలబడ్డాను. అక్కడ నిలబడటం వల్ల ప్రచారంలో కూడా 70 గ్రామాలు, ఎందుకంటే ధ్యాన ప్రచారం జరగాలంటే మనం మామూలు రోజుల్లో చేయలేము. ఎన్నికల మూమెంట్లో ఏంటంటే అందరూ వినటానికి సిద్ధంగా ఉంటారు, మనము పాంప్లెట్ ఇచ్చినా తీసుకుంటారు, మనం ఏం చెప్తామని అంటే అక్కడ ఒక సార్ ఒక 3 వర్డ్స్ చెప్పారు. ఏంటంటే మనం పిరమిడ్ పార్టీ ప్రచారానికి వెళ్ళినప్పుడు మన రూపం వాళ్ళ కంటి ముందు ఉండాలి.
మన మాట వాళ్ళ చెవిలో ఉండాలి, మన పాంప్లెట్ వాళ్ళ చేతిలో ఉండాలి.
వావ్!
ఇది అంటే అక్కడ ఇది అలా చెప్పారనమాట. అది మేము అక్కడ పాంప్లెట్, అలాగే పార్టీ పాంప్లెట్, ధ్యాన ప్రచారం శాకాహారం సంబంధించి పాంప్లెట్ రెండు ఇవ్వటము, ఇవన్నీ చెప్పడము, అలాగే మొత్తము 70 గ్రామాలు తిరగలిగాం.
ఓకే.
మళ్ళీ ఆ టైంలో తిరిగాం, కానీ మళ్ళీ తర్వాత తిరగలేకపోయాం. అంతకుముందు కూడా ప్రయత్నం చేశాము, కానీ ఏంటంటే ఎక్కువ కొన్ని ఊళ్ళు మాత్రమే తిరగలిగాం. అంటే ఇది మనకి ఒక పదవి కోసం కాదు, అంటే మనం ఏదైతే పెట్టుకుంటున్నామో లక్ష్యము, అంటే అందరినీ ధ్యానులుగా తయారు చేయాలి, శాకాహారులుగా మార్చాలి.
శాకాహారులుగా తయారు.
ఇవన్నీ మారాలి అంటే వాళ్ళ దాకా వెళ్ళాలి. మనం అందించే జ్ఞానం ఏదైతే ఉందో శక్తి, ఇవన్నీ వెళ్ళాలి అంటే ఫాస్ట్గా వెళ్ళాలి అంటే కొన్ని సందర్భాలు ఉంటాయి. ఆ సందర్భమే ఇది ఎన్నికలు. అలా నేను దాన్ని అలా వినియోగించుకొని అద్భుతంగా ధ్యాన ప్రచారం చేశాను. అంటే అక్కడ ఎప్పుడైతే మనం నిష్కామ సేవగా చేస్తూ ఉంటామో అది అక్కడ అద్భుతంగా ఏమైందంటే మనకి అక్కడ నాకు 648 ఓట్లు కూడా, అంటే గుంటూరు జిల్లాలోనే హయ్యెస్ట్గా నాకు ఎన్నికలు ఓటింగ్ కూడా వచ్చింది. అక్కడ మళ్ళీ కలెక్టర్, ఇది మాత్రం చెప్పాలి, కలెక్టర్ ఆఫీస్లో ప్రతి చోట స్వచ్ఛ భారత్ అంటాము, అంటే చెప్పడం ఈజీ, చేయటము మనకు ఆచరణ. ఇది పత్రిసార్ దగ్గర నేను నేర్చుకున్నాను. అక్కడ అందరూ స్నాక్స్ పెట్టారు, పార్టీ మీటింగ్ అయిపోయింది, స్నాక్స్ పెట్టారు, తినేసి అక్కడ స్వచ్ఛ భారత్ అని బోర్డు ఉంది, కానీ ఎక్కడెక్కడ పడేశారు. అంటే ఇప్పుడు మనము ఏంటనేది అక్కడ చెప్పాలి అంటే చేతల్లో చెప్పాలి, మాటలు కాదు. అందుకని నేను ఒకటే అందరికీ చెప్పాను అనమాట, ఇక్కడ స్వచ్ఛ భారత్ చేస్తున్నాము, నాతో పాటు రావాలి అనుకున్న వాళ్ళందరూ రమ్మని చెప్పాను. అంటే అక్కడ ఏంటంటే మన పిరమిడ్ మాస్టర్స్ చాలామంది కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళందరూ ఉన్నారు అక్కడ. వాళ్ళందరం కలిసి స్వచ్ఛ భారత్ చేసాం. అప్పుడు చాలామంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, అంటే చిన్న చిన్న అందరూ ఫోన్లు ఆన్ చేసి వీడియో తీసుకుంటూ మన దగ్గరకు వచ్చి అడిగారనమాట, అంటే మీరెవరు అని. ఎందుకంటే మనం ఆల్రెడీ వాళ్ళందరికీ తెలుసు ఇట్లా నిలబడ్డామని. కానీ ఒక మనం ఏంటంటే గెలిచామా లేదనేది కాదు, ఒక ఎమ్మెల్యేగా నిలబడ్డామంటేనే అదొక స్టేజీ. ఈ స్టేజీలో ఉన్న వ్యక్తి కూడా ఇలా స్వచ్ఛ భారత్ అంటే ఇవంగి ఇట్లా చెత్త ఇవన్నీ తీసేయటము, ఇదేంటంటే ఒక అద్భుతంలాగా ఉందన్నమాట వాళ్ళకి. ఉండి అడిగారనమాట, మీరు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏంటి అని. అప్పుడు నేను చెప్పాను అనమాట, పిరమిడ్ పార్టీ అంటే ఇప్పుడు మీరేం చేస్తున్నారంటే ఇది. అప్పుడు చెప్పి ఇది మా గురువు గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. అంటే ఎందుకంటే నేను కడతాల్లో ధ్యానమహాచక్రం జరుగుతుంది, పత్రిసార్ అలా వస్తున్నారు. అప్పుడు ఒక చిన్న కాగితం అక్కడ పడింది, చాలామంది ఉన్నారు సార్ చుట్టూ. అయినా సరే సార్ అది చేత్తో వంగి వంగి ఆ చేతితో తీసి డస్ట్బిన్లో వేశారు. అంటే అప్పుడు అక్కడ నేను ఎవరికైనా చెప్పొచ్చు, కానీ అక్కడ గురువు ఏం చేస్తాడంటే ప్రతి క్షణము ఆయన నేర్పిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ స్టేజీలతో ఏం లేదు, గురువు స్థాయికి ఎదిగామంటే నేను ఇలా ఉండాలి అలా ఉండాలి, నేను చేయించడానికి వచ్చాను అనేది కాదు. ఎప్పుడు మనం ఏంటంటే చేసేవాడిగా ఉండాలి, చేయించేవాడిగా ఉండాలి. ఇది ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకున్నా, అక్కడ అప్లై చేశాను. అలా కూడా మనకు అక్కడ పిరమిడ్ పార్టీ అంటే ఏంటి, అసలు పత్రిసార్ అంటే ఏంటి అనేది చాలామంది తెలుసుకున్నారు. అంటే అట్లా వచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని నేను ఇలా ప్రచార నేపథ్యంలో చేసుకుంటూ వచ్చాను మేడం. అందుకని ఇది ఈరోజు ఏదైనా సరే మనం చేస్తున్నానంటే ఇదంతా పత్రీజీ గారే. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డన్నీ నా జీవితంలో ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనము సమయం కూడా అన్నీ చూసుకోవాలి కాబట్టి చాలా సింపుల్గా చెప్తున్నాను.
సార్, మీరు ఎప్పుడైనా పత్రి సార్ గుర్తొస్తే అసలు ఆయనతో గడిపిన ఒక కొన్ని క్షణాలైనా అవ్వచ్చు, లేకపోతే ఆయన వడ్డిస్తున్నప్పుడు తిన్న భోజనం అయినా అవ్వచ్చు, అది ఎప్పటికీ ఒక మధుర స్మృతిలాగా గుర్తొస్తూ ఉండేది ఏముంది మీ జీవితంలో?
ఎక్కువగా <clears throat> ధ్యాన మహాచక్రాలకు వెళ్తూ ఉంటా కదా, అన్నం వడ్డిస్తూ ఉంటే నేను ప్లేట్ తీసుకుంటే ఆయన కూరలుగా ఏది వడ్డించినా సెంటర్లో వడ్డిస్తాడు. అవి ఏంటి మరింతే వడ్డిస్తాడు అని నేను అబ్జర్వ్ చేసి నేను ఈ కూరలే ఎక్కువ తినాలి అనుకుంటా, అన్నం తక్కువ తింటే ఎక్కువగా కూరలే ఆయన నాకు ప్రిఫరెన్స్ ఇస్తా. అది నాకు బాగా అర్థమైందనమాట. అలా తింటూ శరీరాన్ని రక్షించుకోమని తెలిసింది.
సో మీరేం చెప్తారు మేడం?
నాకు సారు భోజనము, మేము కూడా చాలాసార్లు ధ్యానమహాచక్రానికి వెళ్ళినప్పుడు సార్తో భోజనము వడ్డించుకున్నాం. ఆ వడ్డించినప్పుడు సార్ ఏం చేస్తారంటే కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తారు వచ్చిన ప్రతి ఒక్క పర్సన్ని. అప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే చూడలేరు అనమాట. ఆ చూడకుండా అటు ఇటు తిప్పుకుంటూ ఉంటారు. నేను కూడా ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు చూడలేకపోయేదాన్ని. ఎందుకు చూడలేకపోయేదానని నేను దాన్ని అలా వదిలేకుండా మళ్ళీ గమనించుకునేదాన్ని. ఇంకా అలా ప్రాక్టీస్ చేసుకుంటూ చేసుకుంటూ ఎలాగైనా సరే సార్ ఎంతసేపు చూస్తే అంతసేపు నేను కూడా చూడాలి అని చెప్పేసి అనుకునేదాన్ని అనమాట. అట్లా అది కూడా నేను ప్రాక్టీస్ అలా వెళ్తూ వెళ్తూ అలా చేశాను. తర్వాత సార్ ఒకసారి వడ్డిస్తూ ఉన్నారు, అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశారు. నేను అలాగే చూస్తూ ఉన్నాను అనమాట. తర్వాత సార్ భోజనం పెట్టారు, పెట్టగానే తిన్నాను. కానీ ఆ రోజు ఆ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడటం ద్వారా ఆ రోజు భోజనం చాలా డిఫరెన్స్గా ఉంది. అంటే అంతకుముందు చాలాసార్లు పెట్టారు, కానీ పూర్తి శక్తిని నేను ఎప్పుడు పొందలేదు. కానీ ఆ రోజు ఏంటంటే అంటే ఈ భోజనం ద్వారా అలాగే ఆయన శక్తిని అందిస్తూ ఉన్నారు. అది కూడా నేను తీసుకొని రెండు కలగలిపి అద్భుతంగా ఉంది.
సారు దాదాపు 2 కిలోమీటర్లు ఎంత చకచకా వెళ్ళాడు, మళ్ళా చకచకా వచ్చాడు, ఎంత అద్భుతంగా వచ్చాడు. ఆయన వెంటనే మేము నడవాలి నడవాలనుకున్నాం. అయినా కానీ మేడం కాలు నొప్పి అయినా సరే టకా టకా సార్ ఒకటే వెళ్ళాలి, సార్ వెంటనే వెళ్ళాలని వెళ్ళి చాలా ఆయనతో సహజీవనం చాలా అద్భుతంగా చేసాము. అది
సార్తో ఏ విషయమైనా ఏంటంటే పుష్కరాలప్పుడు నీళ్ళల్లో సార్ అందరు ధ్యానం చేయించారు. అది కూడా సార్ కూడా అందరం ఒకేసారి దిగాము. సార్ కూడా అక్కడ కూర్చోబెట్టి ధ్యానం చేపిస్తే అది కూడా చాలా అద్భుతంగా ఉంది మేడం. అంటే ఇలాంటివి చాలా అనుభవాలు ఉన్నాయి. ఇంకా ప్రతి క్షణం ఎంతో హ్యాపీ, ఆనందంగా ఉన్నాము.
సో మరి ఈ కార్యక్రమం పత్రి సార్ జన్మదినం సందర్భంగా మనం చేస్తున్నాము. ఈ సందర్భంగా మీ ఇద్దరు దంపతులు ఒక్కసారి పత్రి సార్కి బర్త్డే విషెస్ చెప్పండి.
ఓకే.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు.
Thank you madam, thank you sir. ఎంతో చక్కగా నిజంగా పత్రి సార్తో మీకు ఎన్ని మధుర స్మృతులు ఉన్నాయి, అది గుర్తొచ్చినప్పుడు మీరు ఎంత హ్యాపీ అవుతున్నారు. ఆయన పాదాలను కాదు పదాలను పట్టుకొని ముందుకెళ్ళాలి అని ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you.
So విన్నారు కదండి, మరి ఎంతో అద్భుతంగా పత్రి సార్తో వాళ్ళు ఎంత జర్నీ చేసి ఉన్నారు. సార్ ఒక మాట చెప్తే దాంట్లో అర్థం ఏంటి, అంతరార్థం ఏంటి అని వెతికి ఎంతో అద్భుతమైన పిరమిడ్ను కూడా ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని వాళ్ళ ఊరు వాళ్ళందరూ ఒక యూనిటీగా ఉండి ఒక చక్కటి లుంబిని పిరమిడ్ని నిర్మించుకున్నారు. మరి మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.